Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడనూ కదలనీయడు. కీర్తనల గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు భారము, చింత, కష్టము, శ్రమ లేని మనిషి లేడు కదా. ఆర్థిక భారాలను మోస్తున్నాము, అప్పుల భారాలను భరిస్తున్నాము, అనారోగ్య భారాలు, కుటుంబంలో రకరకాల సమస్యలు, ఉద్యోగ స్థలంలో వ్యతిరేకతలు, సహోద్యోగులతో మనస్పర్ధలు, వ్యాపారంలో నష్టాలు, బంధువుల నుండి, ఇరుగు పొరుగు వారి నుండి, కుమారులు కుమార్తెల నుండి, ప్రియ దేవుని బిడ్డ, ఇలా రకరకాల సమస్యలను, శోధనలను, భారాలను మనం భరిస్తూ ఉంటున్నాము కదా. నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, ఎప్పుడూ ఏదో ఒక కలవరం, ఎంతో ఆందోళన, ఇలా మనల్ని ఎంతగానో కృంగదీస్తున్నాయి, పతన స్థితికి చేరుస్తున్నాయి. ప్రియ విశ్వాసి, ఇవన్నీ ఒకెత్తైతే పాపభారం ఇంకా భయంకరమైనదండి. ఎప్పుడో మనం తెలిసి తెలియక చేసిన పనులే మనకు నెమ్మది లేకుండా చేస్తున్నాయి, నిత్యము మనల్ని భయపెడుతున్నాయి. భర్తకు తెలియకుండా, భార్యకు కనపడకుండా, తల్లిదండ్రులకు తెలియకుండా, కన్న బిడ్డలకు కానరాకుండా చేసిన పనులు మనల్ని నిత్యము కన్నీటికి గురి చేస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు ఏ విధమైన భారాన్ని మోస్తున్నావు? దేనిని బట్టి బాధపడుతున్నావు? ఏ సమస్య నిన్ను కృంగతీస్తుంది? ఏ శత్రువు నిన్ను భయపెడుతున్నాడు? ప్రియ విశ్వాసి, ఈనాడు మన భారాలను మనమే మోస్తే మనకు విశ్రాంతి ఉండదు, నెమ్మది సంతోషం ఉండదండి. మరి ఏం చెయ్యాలి అని అనుకుంటున్నావా? ఈ సమయాన దేవుని వాక్యం చెబుతుంది, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడనూ కదలనీయడు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టికి నీతిమంతునిగా నీతిమంతురాలిగా జీవించే నువ్వు, ఎల్లప్పుడూ ఆయనకు మొరపెట్టే నువ్వు, నీ భారాన్ని, నీ కష్టాన్ని, నీ చింతను నువ్వే భరించకు. వాటిని తలుచుకుంటూ కన్నీరు కార్చకు, కృంగిపోయిన స్థితిలో ఉండకు. ఎందుకంటే నీ భారాన్ని భరించడానికి నీ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ చింతల నుండి, కష్టాల నుండి నిన్ను తప్పించడానికి, నీకు గొప్ప సంతోషం అనుగ్రహించడానికి ఆ పరమ తండ్రి నీ వెంటే ఉన్నాడు, నీకు తోడయ్యున్నాడు. అవునండి, మన యేసుక్రీస్తు ప్రభువారు నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్నాడు. ఆనాడు తన భక్తులను ఆదుకున్న దేవుడు ఈనాడు మనల్ని కూడా ఆదుకుంటాడు. భవిష్యత్తులో మన పిల్లల్ని కూడా ఆదుకుంటాడు. ఆయన తరతరములు ఉండేవాడు. ఆ దేవునిలో మార్పు లేదు. దావీదు భక్తుని సొంత వారే, కన్న వారే అనేక శ్రమలకు, కష్టాలకు గురి చేశారు. ఆ భక్తుడు అనేక రకాలుగా బాధించబడ్డాడు, దూషించబడ్డాడు. సొంత వారే శత్రువులై తనకు ప్రాణ హాని కలగజేస్తూ వచ్చారు. నిత్యము తనల్ని భయపెడుతూ వచ్చారు. మరి ఇన్ని భారాలను దావీదు భక్తుడు ఎలా భరిస్తాడు? ఒంటరి అయి ఉన్నాడు. ఏ ఒక్కరూ సహాయం చేసేవారు, ఆదరించేవారు లేరు, ఓదార్చేవారు లేరు. కాని తను నమ్మిన దేవుడు దావీదును విడిచిపెట్టలేదండి. దావీదు భారాలను, చింతలను దేవునిపై వేశాడు. దేవుడే తన శత్రువులను నాశనం చేశాడు. దావీదుకు గొప్ప నెమ్మదినిచ్చినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీతిమంతులను ఎన్నడూ కదలనీయడు, ఎప్పటికీ ఒంటరిని చెయ్యడు, ఓడిపోనీయడు, శత్రువులకు సమస్యలకు అప్పగించడు ఆ దేవుడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు దేవుని దృష్టికి నీతిమంతునిగా, నీతిమంతురాలిగా ఆయన యందు భయం భక్తి కలిగి ఆయన దృష్టికి నిర్దోషిగా జీవిస్తున్నావా? అయితే ఆ దేవుడు నిన్ను కూడా విడిచిపెట్టడు, నిన్ను కదలనీయడు, నిన్ను ఏమాత్రం సిగ్గుపడనీయడు. నీ శత్రువుల నుండి, నీ పగవారి నుండి, నీకు హాని కలిగించాలని ప్రయత్నించే ప్రతి మనిషి నుండి, నీ ప్రతి పరిస్థితి నుంచి ఆయన నిన్ను తప్పకుండా రక్షిస్తాడు, నీకు తోడుగా ఉంటాడు. ఆ దేవుడు నిన్ను గూర్చి చింతించుచున్నాడు. కాబట్టి ఈ దినము నుండి నీ భారాలను, నీ చింతలను ఆయనకు అప్పగించు. దేనిని గూర్చి చింతపడకు. ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకంగా నీ ప్రతి విన్నపాన్ని దేవునికి తెలియజెయ్యి. ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొని దేవుని కొరకు, ఆయన సహాయం కొరకు కనిపెట్టుకొని ఉండు. ప్రియ విశ్వాసి, ఆ దేవుడు తన భక్తుల పాదములను ఎన్నడూ తొట్రిల్లనియ్యడు, వారిని కదలనీయడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున ఉద్యోగం ప్రయత్నించాలని వెళ్తున్నావా? ఇంటర్వ్యూకు వెళ్తున్నావా? లేక ఏదైనా పరీక్ష రాయడానికి వెళ్తున్నావా? ఏదైనా ప్రయత్నం చెయ్యాలని వెళ్తున్నావా? మంచి పని జరిగించడానికి వెళ్తున్నావా? ఎవరినైనా కలవాలని వెళ్తున్నావా? లేక వ్యాపారం స్టార్ట్ చెయ్యాలనుకుంటున్నావా? నీ పిల్లల పెళ్లి సంబంధం కొరకు వెతుకుతున్నావా? పిల్లలు కలగాలని హాస్పిటల్కు వెళ్తున్నావా? ఇలా నువ్వు ఏమి చెయ్యాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా నీ దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించు. ఆయనకే మొరపెట్టు. నీ మార్గములన్నిటినీ ఆ దేవునికి అప్పగించు. నీ పనుల భారాలను ఆయన మీద వెయ్యి. నువ్వు చెయ్యవలసింది ఆ దేవునికి మొరపెట్టడం మాత్రమే, ప్రార్థన మాత్రమే నువ్వు చెయ్యి. దానిని ఏమాత్రం ఆపకు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకెంతకాలం పాపంలో చెడు వ్యసనాలు కలిగి జీవిస్తావు? ఎంతకాలం నీ పాప భారాన్ని నువ్వే మోస్తావు? దేవుడు అంటున్నాడు, నా ప్రియ కుమారుడా, నా కుమార్తె, నీ భారాన్ని నాకప్పగించు. నేను నిన్ను ఆదుకుంటాను, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు నెమ్మది విశ్రాంతినిస్తానంటున్నాడు ఆ పరమ తండ్రి.
ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆ కల్వరి శిలువలో సమస్తమును జయించినాడు. రక్షణను నీ కొరకు నా కొరకు సిద్ధపరిచాడు. దేవుని రక్తాన్ని ఆశ్రయించు, నీ పాపాలను కడుగుకో, దేవుని బిడ్డగా మారు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు. అయ్యా, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినము నుండి దేవా, మా భారాలను, మా చింతలను, మా కష్టాలను, సమస్యలను ప్రతిదీ మీకే అప్పగించి అయ్యా మేము సంతోషంగా మీకు ప్రార్థిస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూసే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, నీతిమంతులంగా జీవించే మమ్ములను విడిచిపెట్టే దేవుడో కాదు, సిగ్గుపరిచే దేవుడో కాదు, ఏమాత్రం మమ్మను కదలనీయని దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల మొరలను మీరు వినండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడై ఉండండి దేవా. అయ్యా, ప్రియుల పనులలో ప్రయత్నాలలో సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో కావలసిన బలాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అలాగే రకరకాల ప్రయత్నాలు చెయ్యాలని వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి. శత్రువు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఎందరైతే ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రియులు చేసే పనిలో అభివృద్ధిని, ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించండి. ఈ దినమున ప్రభా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా చక్కగా జరిగేలాగున సహాయం చెయ్యండి తండ్రి. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. అయ్యా, ఎందరైతే విడిపోయిన భార్యాభర్తలుగా ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. విడిపోయిన కుటుంబాలను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షన్ బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మందిర నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు దేవా సేవ నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రియులు వెళ్తుండగా వారి ప్రయాణాల్లో తోడై ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతోటి, వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ప్రియులు ఉండడానికి చక్కటి శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వ్యాపారాలు చెయ్యాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఏ వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారో మీరే వారికి తోడుగా ఉండి మీ సహాయాన్ని అందించండి దేవా. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈ దినమున దేవా వాహనాలు కొనాలని, ఇండ్లు గృహాలు కొనాలని, స్థలాలు కొనాలని, అమ్మాలని, ఇలా రకరకాల ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. ప్రియులకు మేలైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రియ బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని, ఆదరించమని, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఉద్యోగ బాధ్యతలు తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారిని జ్ఞాపకం చేసుకోమని, వారి కోరికను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధ ఏమిటో, కష్టమేమిటో, దిగులేమిటో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి. అయ్యా, బిడ్డల ఎడల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. అలాగే ప్రభా, ఈ దినమున బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలుగా ఉంచి రక్షించండి దేవా. నీ ప్రియ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, రక్షించండి. ఈ దినమంతా మీరే వారికి తోడై ఉండండి దేవా. ఈ దినమున ప్రభువా బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. అయ్యా, ఎందరైతే మిమ్మల్ని అంగీకరించక లోకంలో పాపంలో జీవిస్తున్నారో, చెడు కార్యాలలో పాలు పొందుతున్నారో, వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. అయ్యా, వారిని మీరు మార్చండి దేవా. మారు మనసును దయచేయండి. మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతా మీరే నీ బిడ్డలందరినీ కాచి కాపాడి భద్రపరచుమని, అయ్యా వారు చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రయాణాలలో తోడయుండి మీ గొప్ప క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.